ఎన్ని వందల ఎకరాల భూములు, ఇళ్లు వంటి స్థిరాస్తులున్నా సమయానికి డబ్బులు చేతికి రాకపోవచ్చేమో కానీ ఇంట్లో బంగారం ఉంటే మాత్రం డబ్బులకు వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఎవ్వరిని అప్పు అడగాల్సిన పని కూడా ఉండదు. అందుకే అవసరానికి తక్షణం ఆదుకునే సంజీవని బంగారం. ఇలా వెళ్ళామా, అలా డబ్బులు తెచ్చుకున్నామా అన్నట్టే ఉంటుంది. అయితే అసలు మనం ఇచ్చిన బంగారానికి తగిన విలువ కడుతున్నారా? వడ్డీ రేట్లు కరెక్ట్గానే ఉంటున్నాయా? మన బంగారానికి తక్కువ విలువ కట్టి రుణంగా ఇచ్చే మొత్తాన్ని తగ్గించేస్తున్నారా? అసలు ప్రైవేట్ కంపెనీలకు, వ్యక్తులకు, బ్యాంకులకు ఈ Gold Loan ఇచ్చే విషయంలో తేడా ఏంటి? బంగారానికి విలువ కట్టే విషయంలో అనేక కంపెనీలు నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయి. బంగారానికి విలువ కట్టడాన్ని loan to value ratio LTV అంటారు. మీ బంగారంపై ఎంత లోన్ రావాలన్న విషయం తెలిసేది ఈ LTV ద్వారానే. ప్రస్తుతం రిజర్వ్ బ్యాంక్ ఈ LTVని గరిష్టంగా 75%గా నిర్ధారించింది. అయితే కోవిడ్ సమయంలో దీన్ని కాస్త సడలించి వ్యవసాయేతర అవసరాలకు 90% వరకు ఇవ్వచ్చునని ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ అది 2021 మార్చి 31 వరకు మాత్రమేనని 2020 ఆగస్టు 6న ఓ సర్క్యులర్ జారీ చేసింది. దీంతో దాదాపు రెండేళ్ల క్రితం వరకు 90% వరకు రుణాలు ఇచ్చినప్పటికీ ప్రస్తుతం మాత్రం రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం LTV కేవలం 75% మాత్రమే. అంటే మీరు 1,00,000 రూపాయల బంగారాన్ని తాకట్టు పెడితే గరిష్టంగా 75,000 వరకు రుణం వస్తుందని అర్థం. సాధారణంగా తప్పులు ఎక్కడ జరుగుతాయి ఈ రుణాలు తీసుకునేటప్పుడు? నెంబర్ 1, తెచ్చిన బంగారాన్ని తక్కువ విలువ కట్టడం. నెంబర్ 2, ఖాతాదారులు లోన్ తీర్చలేకపోవటం, ఆపై దాన్ని తమకు అనుకూలంగా కంపెనీలు మార్చుకుంటూ వారి బంగారాన్ని వేలం వేయడం. నెంబర్ 3, బంగారం నాణ్యతను తగ్గించి చూపిస్తూ తక్కువ మొత్తంలో రుణాలు ఇవ్వడం. అంటే మీరు తీసుకెళ్లే బంగారం 22 క్యారెట్ల బంగారం అయినప్పటికీ కూడా దాన్ని విలువ కట్టే వ్యక్తి దాన్ని 18 క్యారెట్లుగానో లేదా 20 క్యారెట్లుగానో చూపించి మీకు రావాల్సిన గరిష్ట రుణం కన్నా తక్కువ మొత్తాన్ని మాత్రమే రుణంగా ఇస్తుంటారు. ఈ విషయంలో ఈ కంపెనీ ఆ కంపెనీ అని లేదు, దాదాపు అన్ని ప్రైవేట్ కంపెనీలు అదే దారిలో పనిచేస్తున్నాయి. ఓ ప్రామాణికత లేకపోవడంతో ఈ వడ్డీ రేట్ల విషయంలో కంపెనీలు ఇష్టానుసారం ఇంట్రెస్ట్ రేట్లను నిర్ణయిస్తున్నాయి. ప్రకటనలో ఆకర్షణీయంగా ఉండేందుకు అతి తక్కువ వడ్డీ రేట్లు అంటూ అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులతో ప్రముఖంగా ప్రకటనలు ఇస్తున్నప్పటికీ కింద చుక్కలు పెట్టి షరతులు వర్తిస్తాయంటూ కనీ కనిపించినట్టు అచ్చేసి ఆపై రుణం తీసుకున్నాక సమయానికి కట్టలేదని ఆ పెనాల్టీ ఈ పెనాల్టీ అంటూ ఎక్కువ వడ్డీలను రుణం తీసుకున్న వారి నుంచి గుంజేస్తున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి.
ఇక వడ్డీ రేట్లు, ప్రాసెస్ ఫీజు ఎట్లా లెక్కిస్తారు? సాధారణంగా బంగారంపై రుణాలు ఇచ్చే సమయంలో మార్కెట్లో బంగారం ధర ఎంత ఉంది, అలాగే ఎంత రుణం తీసుకోవాలనుకుంటున్నారు, అలాగే మీరు తాకట్టు పెట్టే బంగారం విలువ ఎంత, తిరిగి ఎంత కాలంలో తీర్చాలనుకుంటున్నారు, మీ బంగారం ఎంత నాణ్యమైనది, ఇలాంటి వివరాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మాత్రమే రుణాలు మంజూరు చేస్తుంటాయి ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు, అలాగే ప్రైవేటు కంపెనీలు. అయితే ఈ వడ్డీ రేట్ల విషయానికి వచ్చేసరికి ప్రైవేట్ సంస్థలకు, ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులకు మధ్య చాలా తేడా ఉంటుంది. ప్రైవేట్ ఆర్థిక సంస్థలు గోల్డ్ లోన్స్పై అత్యధికంగా 28 నుంచి 36% వరకు వడ్డీ వసూలు చేస్తున్నాయి. అదే ప్రభుత్వ రంగ బ్యాంకుల విషయానికి వస్తే మాత్రం 9 నుంచి 11% వరకు వడ్డీని వసూలు చేస్తున్నాయి. ప్రాసెసింగ్ ఫీజు విషయంలోనూ ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల మధ్య చాలా తేడా ఉంది. ఎస్బీఐ లాంటి ప్రభుత్వ రంగ బ్యాంకులు అయితే 0.5% నుంచి గరిష్టంగా 10,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నాయి. అదే ప్రైవేట్ బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు మాత్రం 1% లేదా అంతకన్నా ఎక్కువగానే ప్రాసెసింగ్ ఫీజును తీసుకుంటున్నాయి. ఇక Gold Loan తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నెంబర్ 1, రుణం కోసం బ్యాంక్ లేదా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సంస్థల వద్దకు వెళ్లే ముందే మీ దగ్గర ఉన్న బంగారం బరువు అలాగే నాణ్యతను కూడా చెక్ చేసుకోవటం మంచిది. చాలా బంగారం షాపుల్లో నాణ్యతను చెక్ చేయించుకునే సౌకర్యం ఉంటుంది. నెంబర్ 2, అలాగే మీది హాల్మార్క్ బంగారం అయితే అందుకు సంబంధించిన సర్టిఫికేట్ కూడా తీసుకుంటే రుణం తీసుకునే సమయంలో ఆ సర్టిఫికేట్ చూపించడం వల్ల ధైర్యంగా వారితో రుణం విషయంలో బేరం ఆడచ్చు. గోల్డ్ క్యారెట్స్ను కెరోమీటర్ ద్వారా నిర్ణయిస్తారు. ఈ టెస్ట్ చేయించి సర్టిఫికేట్ తీసుకుంటే బ్యాంకుల వద్ద అప్పు తీసుకునేటప్పుడు ఉపయోగపడుతుంది. మీరిచ్చేది నాణ్యమైన బంగారం అన్న సర్టిఫికేట్ మీ చేతుల్లో ఉంటే వడ్డీ రేట్లను తగ్గించమని అడిగే అవకాశం కూడా ఉంటుంది. నెంబర్ 3, మరో ముఖ్యమైన విషయాన్ని మార్కెట్ నిపుణులు పదే పదే గుర్తు చేస్తుంటారు. మీరు తీసుకునే Gold Loan స్వల్పకాలానికి మాత్రమే, అంటే అత్యవసర సమయాల్లో మాత్రమే బంగారాన్ని తాకట్టు పెట్టాలి. లేదంటే వడ్డీ రేట్లు పెరిగే ప్రమాదం ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవి హోమ్ లోన్స్ కన్నా ఎక్కువ వడ్డీ చెల్లించాల్సిన రుణాలు కనుక డబ్బులు చేతిలో ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు తీర్చేయటం చాలా చాలా మంచిది. సరిగ్గా ఏడాది క్రితం దేశవ్యాప్తంగా బంగారు రుణాల విలువ సుమారు 90,036 కోట్ల రూపాయలు ఉండేది. అదే ఈ ఏడాది మార్చి నాటికి 1,00,000 కోట్లకు చేరింది. 2024 మే నెలాఖరు నాటికి ఏకంగా 1,20,000 కోట్లకు చేరింది. అటు క్రెడిట్ కార్డు రుణాల మొత్తం కూడా సుమారు 2.7 లక్షల కోట్లకు చేరింది. ఒక్కసారిగా రుణాల మొత్తం పెరగడంపై ఆర్బీఐ ఆందోళన చెందుతోందంటూ ఇటీవల వార్తలు వచ్చాయి.
ప్రపంచంలోనే బంగారాన్ని అత్యధికంగా వినియోగించే దేశాల్లో ఇండియా ఒకటి. రిజర్వ్ బ్యాంక్ లెక్కల ప్రకారం ఇండియాలో సుమారు 27,000 టన్నుల బంగారం ఉంది. ఇది ప్రపంచంలో ఉన్న మొత్తం బంగారంలో 14%. అదే Gold Loan మార్కెట్ విషయానికి వస్తే 2022 నాటికి దేశంలో సుమారు 4.64 లక్షల కోట్ల రూపాయలు ఉంది. ఇది ఏటా సుమారు 12.22% పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఆ లెక్కన 2029 నాటికి సుమారు 9.5 లక్షల కోట్లకు ఈ Gold Loan వ్యాపారం పెరిగే అవకాశం ఉందని ఒక అంచనా. ముఖ్యంగా వ్యక్తిగత రుణాలు, చిన్న మధ్య తరహా వ్యాపారులు, చిన్న పరిశ్రమలు ఈ తరహా రుణాలు ఎక్కువగా తీసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. బంగారం ధరలు గణనీయంగా పెరగడంతో వ్యాపారం, విద్య, వైద్య, వ్యక్తిగత అవసరాల కోసం ఇటీవల ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి రుణాలు తీసుకోవటం కూడా ఎక్కువైందని నిపుణులు చెబుతున్నారు.